హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో ప్రతి ఫంక్షన్లోనూ ప్రతి పళ్ళి బంతిలోనూ మనకి తప్పకుండా కనిపించే ఐటెం ఏదైనా ఉంది అంటే అది ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ ఏనండి. మరి ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ని ఎలా చేయాలి, ఏంటి ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చాలా అంటే చాలా క్లియర్గా చూపిస్తానండి. మరి మీరైతే మిస్ అవ్వకుండా చూసేయండి, స్కిప్ చేయొద్దు. మరి ఈ దొండకాయ సిక్స్టీ ఫైవ్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకు కామెంట్లో తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
జానీగడు కనిపించాడు
జానియా ఎప్పుడు
మధ్యాహ్నం.
బజార్లోనా? ఏందంట ఇంతకు ప్రసాదం ఏం చేశాడంట?
ఉందంట, ఎప్పుడు వస్తావు అన్నాడు.
నీకు అడుగుతుంది ఇప్పుడు.
బాగా తినే తింటాడు, ముందు వద్దని దొంగ
అవునా?
ఒక చోట పట్టు అట్లా పెట్టి మా స్టాండ్ ఓడతలాగా దానికి చూడడానికి.
టమాటా ఉంది, పచ్చడి చేయంటది, తోటకూర ఏమన్నా చేయంటది. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం దొండకాయ పకోడీ చేస్తున్నాం. దానికి ఇలా చాలా సన్నగా తరిగిన దొండకాయ, అందులో
ఇదిగోండి, చూస్తున్నారు కదా, ఎంత సన్నగా కట్ చేసుకోవాలి. చూడండి ఎంత పల్చగా ఉందో, ఇలాగనమాట. ఇప్పుడు
ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిటికెడు పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూను గరం మసాలా,
స్పూన్ ఉంది చూడు, ఈ చెయ్యి పెట్టకుండా పోయి పై పైకి పోయి పైకి పెట్టుకుని
ఒక టేబుల్ స్పూను జీరా
నీ చెయ్యే కనపడుతుంది, కెమెరాకి సరిపోయింది.
వేసానండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలిపేసుకుందాం, మిక్స్ చేసుకుందాం.
ఎందుకంటే ముక్కకి ఉప్పు బాగా పట్టాలి కదా. ఈ ముందు కలుపుకున్నాం అనుకోండి, దీంట్లో వేసేటి మళ్ళీ చూపిస్తాను మీకు. ఏంటి
మనం వేసిన ఉప్పు, గరం మసాలా ఇవన్నీ బాగా దొండకాయకి పట్టాలి. అలా కలుపుకోవాలి మీరు ముందే.
ఇది కలిపేసుకున్నాం కదా, దీనికి వాటర్ ఏం అక్కర్లేదు. ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ కప్పు శనగపిండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు మైదా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఒక వంద గ్రాములు శనగపిండి వేస్తున్నానండి. ఒక యాభై గ్రాములు మైదా కూడా తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలిపేసుకుందాం.
జరుగు. ఒక కేజీ దొండకాయలు సన్నగా కట్ చేసుకొని అందులోకి ఇప్పుడు మనం మసాలాలన్నీ పట్టించిన తర్వాత అందులో వంద గ్రాముల శనగపిండి, వంద గ్రాముల శనగపిండి, ఒక యాభై గ్రాములు మైదా పిండి వేసి చూస్తున్నారు కదండి, వాటర్ లేకుండా కలుపుకోవాలి, ఇది గుర్తుంచుకోండి.
ఒక ఇందులో కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకో. ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు, ఇలా ఆయిల్ ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. అప్పుడే మీకు పర్ఫెక్ట్ మెథడ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బాగా ఫ్రై అవుతుంది.
ఇవన్నీ కలుపుకునే ముందే మీరు ఆయిల్ కనుక పెట్టేసుకుంటే లేట్ లేకుండా చక్కగా చూస్తారు కదా, మనం ఇవన్నీ కలుపుకునే లోపు ఆయిల్ కూడా వేడైపోయిందండి, ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
బజ్జీ అంటే మిరపకాయతో తినాలి.
మిర్చి బజ్జీకా బాగుంటాయా? రేపు వేసుకుందామా
నీ కాళ్ళు నీ కాళ్ళు ఎరిగినప్పుడు ఓకే, నువ్వు తినేటి లేవులు అమెరికా వెళ్ళు అని చెప్పా.
దాన్ని?
తిప్పనీవే.
సూపర్గా వస్తుంది, సూపర్గా వస్తుంది. ఇప్పుడు ఎక్సలెంట్గా వచ్చింది.
వాసన మాత్రం బాగుంది ముందు అసలు కదా, స్మెల్ అదిరిపోయింది. పకోడీ ఏమో కానీ
ఎంత పెద్ద ఫంక్షన్ అయినా
దొండకాయ పకోడీ ఫేమస్గా పెడతారు ఎందుకనో.
త్వరగా లైక్ చేస్తాం.
కాంబినేషను దేనిలోకైనా బాగుండిద్ది. ముందు అయిపోయింది. ఇంకా పకోడీ పైకి తేలొచ్చింది, అదే గుర్తు అనమాట. అంతేనా? చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోయి బాగా
మన దొండకాయ పకోడీని పోపు పెట్టుకుందామండి. అందుకు చిటికెడు ఆవాలు, చిటికెడు జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసాను. నేను కొబ్బరి తురుము వేస్తున్నానండి.
పచ్చి కొబ్బరి తురుము,
ఏదైనా వేసుకోవచ్చు, నాకు
పచ్చి కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరి తురుము వేసుకోవచ్చు. అది
అందుబాటులో లేదు కాబట్టి నేను ఇది వేసాను.
అందులోనే చిటికెడు పసుపు కూడా. ఇప్పుడు ఇదంతా వేగాల కొంచెం.
ఫ్రై అవ్వాలిగా.
కొబ్బరి కొబ్బరి ఫ్రై అవ్వాలండి.
ఒక స్పూన్ కారం వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాం, ఎందుకంటే ఇప్పుడు కారం వేసాం కదా.
ఇంకా ఆడికెళ్ళాను ఇప్పుడు చెప్పు. హే,
ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే మన కారం వేసాం కదా ఇందులో.
మనం ఇప్పుడు తాలింపుకి సరిపడా సాల్టేనండి, ఎందుకంటే ఆల్రెడీ మనం దొండకాయలు వేసాం కాబట్టి దీనికి సరిపడా వేసుకోవాలి. అది
వేసుకుందాం.
అవును, ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు కొద్ది గరం మసాలా వేసుకుందాం.
అందులోనే ఓకే,
ఇప్పుడు మనం ఏ పెట్టుకున్న దొండకాయని ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఒక వంద గ్రాముల పల్లీలు కూడా వేసానండి ఇందులో. చూశారు కదా, పకోడీని ఇలా చేసి పెట్టుకుంటే మినిమం టెన్ డేస్ నిల్వ ఉంటుందండి. ఇది మనం టెన్ డేస్ యూజ్ చేసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇది క్రి క్రిస్పీగా ఉంటుంది, ఏంటి టేస్ట్ కూడా ఏం మారదు.
పది రోజుల పాటు హ్యాపీగా చక్కగా బయటికి వెళ్ళి ఏం కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లో పప్పు సాంబారు పచ్చడి ఎందులో అయినా చక్కగా నంచుకొని హ్యాపీగా తినేయచ్చు. అంతేగా? లైటింగ్ కుదరలే. చూస్తుంటేనే బాబాయ్ భలే ఉంది, నోరు ఊరిపోతుంది. ఆ చేత్తో రాదా మామయ్య? దీన్ని ఎన్ని ప్యాకెట్లు కడతారు మామయ్య కర్రీ పాయింట్లు అయితే?
దీంట్లో అయితే పదిహేను ప్యాకెట్లు వస్తాయి.
పదిహేను ప్యాకెట్లు, పదిహేను మూళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు. అంతేనా? అది ఏదన్నా అని పల్లీలు అనేది ఐదు వందల రూపాయలు దొండకాయ పకోడీ. దీనికి మనకైనా ఒక నూట యాభై రూపాయలు ఖర్చు చేయండి. ఇద్దా వంద రూపాయలు. చూడండి, వంద రూపాయలు ఖర్చుతో నాలుగు వందల యాభై రూపాయలు దొండకాయ పకోడీ వచ్చిందండి. చూస్తున్నారు కదా, అదే చక్కగా మీరే ఇంట్లో చేసుకుంటే కొద్దిగా టైము ఎంత పట్టిందండి, ఒక పది నిమిషాలు. పది నిమిషాల్లో చక్కగా ఇలా కనుక కొద్ది ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మనీకి మనీ సేవ్, హెల్త్కి హెల్త్, చక్కగా టేస్టీగా మన చేతులతో వండుకు తిన్నామన్న తృప్తి. పిల్లలు కూడా చక్కగా తినేస్తారు. అది మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ దొండకాయ పెళ్లి బంతుల్లో చేసి దొండకాయ పకోడీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.